Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ పరిచర్యలోనికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, అనుదినము ఈ శ్రేష్టమైనటువంటి వాగ్దాన పరిచర్య ద్వారా ప్రతి ఉదయకాలం దేవుడు మనల్ని బలపరుస్తున్నారు, ఆదరిస్తూ ఉన్నారు. కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. ఇంకా మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అనేకులకు కూడా షేర్ చేయండి. అతి ప్రాముఖ్యంగా మరి khammam పట్టణమందు ఈ యొక్క పరిచర్య జరుగుతూ ఉంది. Calvary cross ministries అనేకులకు ఆశీర్వాదకరంగా ఈ khammam పట్టణంలో ఈ పరిచర్యను దేవుడు కొనసాగింపచేస్తూ ఉన్నారు. ప్రభుకే మహిమ కలుగును గాక. మరి ఈ పరిచర్యలో జరుగుతూ ఉన్నటువంటి నూతన మందిర నిర్మాణ పనుల విషయమై మరి ఆ క్లిప్పింగ్స్ మీరు చూస్తూ ఉన్నారు. మరి విశ్వాసముతోనూ ప్రార్థనాపూర్వకంగా దేవుని మీద ఆధారపడి ఈ యొక్క పరిచర్య జరుగుతూ ఉండగా మీరు అందరూ కూడా మరి మందిరము అట్లాగనే పరిచర్య ఇంకా ప్రభునామానికి మహిమకరంగా జరగాలి, నిర్మాణం త్వరగా కంప్లీట్ అయ్యి ఆ స్థలంలో, ఆ మందిరంలో, నూతన మందిరంలో మరి సంఘము దేవుణ్ణి ఆరాధించేటటువంటి ఆ అనుకూలతను దేవుడు అనుగ్రహించాలని ప్రార్థించండి అనుదినం మీ వ్యక్తిగత ప్రార్థనలో. అంతేకాక మరి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మరి ఆయా సభల ద్వారా, అనుదిన వాగ్దానం ద్వారా, Live ప్రోగ్రామ్స్ ద్వారా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చైనా ప్రార్థన చేయించుకొని దీవెన పొందిన వారు, బ్లెస్సింగ్ పొందిన వారు మీలో ఉన్నారు. అనేకుల్ని దేవుడి స్థలంలో నడిపించి ఆశీర్వదించారు, బలపరిచారు. మరి ప్రభు చిత్తమైతే ఆయన మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో జరుగుతున్నటువంటి పరిచర్య కొరకు, మందిర నిర్మాణం కొరకు మరి మీరు ప్రేమపూర్వకమైన అర్పణలను ప్రభు సన్నిధానంలో మీరు విత్తగలరు, సహకారులుగా నిలబడగలరు. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పక నిలబడండి. మరి స్క్రీన్లో డిస్ప్లే అవుతున్నటువంటి ఆ నెంబర్లో ఫోన్పే, గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీ యొక్క అమూల్యమైన కానుకలను మీరు పంపించగలరు. విత్తుతున్న ప్రతి ఒక్కరి కొరకు, గుప్పెళ్ళు విప్పుతున్న ప్రతి వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క నా మహిమార్థమే జరుగుతున్న ఈ మందిర నిర్మాణం కొరకు మీరు సహకారులుగా నిలబడుతుండగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ఇంకా ఆయన ఆశీర్వదించబోతున్నారు. కనుక మరి మీరు సిద్ధపడండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మరి దేవుని పరిచర్య నిమిత్తం నిలబడండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి అనుదినము శ్రేష్టమైన రీతిలో ప్రతి ఉదయకాలము వాగ్దానం ద్వారాను ప్రభు మనతో మాట్లాడుతున్నారు. కనుక మరి ఉదయకాల సమయం దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనం. నాయందు మీరును మీయందు నా మాటలును నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, చదువుకున్నాం కదా ప్రభు ఈ దినాన మనకిచ్చిన వాగ్దానాన్ని. మీరు నాయందును మీ యందు నా మాటలును నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అప్పుడు అది మీకు అనుగ్రహించబడును. మరి ప్రార్థన చేయమంటున్నాం కదా అని మరి అక్కరకు మించి మనకు అనవసరమైనది, రెండోదిగా మనకు క్షేమాభివృద్ధికరము కాని దానికోసం మనం అడిగినప్పుడు దాని నుండి మనకి సమాధానం రాదు, అది మనం పొందుకోలేం. కానీ మనము ప్రభులో నిలబడినప్పుడు, ఆయన మాటలు, ఆయన వాక్యము మనలో నిలిచినప్పుడు, అంటే వాక్యంలో మనం ఫలిస్తూ ఉన్నప్పుడు మనం ఏది అడుగుతామో, మనకి ఏది ఇష్టమో దానిని ప్రభు అనుగ్రహిస్తాడు. అయితే వాక్యంలో మనం నిలబడుతున్నప్పుడు, దేవునిలో మనం నిలబడి కొనసాగుతూ ఉన్నప్పుడు ఏది పడితే అది మనం అడగటానికి దేవుడు మనల్ని ప్రేరేపించడు. ఎందుకు అంటే మన కొరకు ఆయన పరిశుద్ధాత్మను పంపించున్నాడు ఆదరణకర్తగా. ఏ సమయంలో ఏది అడగాలో, ప్రార్థించాలో మనలను నడిపించేది పరిశుద్ధాత్ముడే. కనుక తండ్రికి ఇష్టమైనదేదో, రెండోదిగా దేవుని యొక్క రాజ్యము కొరకు ఏదో, రెండోదిగా నీకు క్షేమాభివృద్ధికరమైనది ఏదో అది మాత్రమే నువ్వు అడుగునట్లుగా, ప్రార్థించినట్లుగా, నిరీక్షించినట్లుగా పరిశుద్ధాత్ముడు నీ యందుండి నిన్ను ప్రేరేపిస్తాడు. అప్పుడు అది నీకు ఇష్టమవుతుంది. నీవు దాన్ని అడిగినప్పుడు అది దేవునికి ఇష్టం, దేవుని చిత్తం కనుక నిశ్చయంగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయము మనం ప్రభులో నిలిచి ఉండాలి. ప్రభు యొక్క మాటలు మన హృదయంలో నిలిచి ఉండాలి. ప్రభువుకి ప్రీతికరంగా మనం జీవిస్తూ ఉండాలి. అప్పుడు మనకేది ఇష్టమో మనం అడుగుతూ ఉండగా దేవుడు మనకు దయచేయబోతున్నాడు. ఈ రీతిగా ఎప్పుడన్నా ప్రార్థించావా? ఈ రీతిగా, అయ్యా నీ చిత్తం ఏంటి, నీకు ఇష్టమైనది ఏంటి, నన్ను ఏం చేయమని ఈ లోకంలో నన్ను ఏర్పాటు చేసావు, నీ రక్షణలోనికి నన్ను పిలుచుకున్నావు, నీ చిత్తం ఏంటయ్యా అని అడిగే మనస్సు నీలో ఉంటే, తెలుసుకోవాలి దేవుని చిత్తాన్ని చెయ్యాలనే తపన నీలో ఉంటే, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని నువ్వు వెతుకుతూ ఉన్నట్టు అప్పుడు నిశ్చయంగా ఆయన ఆ పరసంబంధమైన ఈవులతో పాటు భౌతికంగా నిజంగా నీకు అక్కరగా ఉన్న ప్రతి ఈవిని ఆయన దయచేయబోతున్నాడు. ఆమేన్. కనుక ఈ వాగ్దానం ఎత్తిపట్టి నీకున్న సమస్యలు, పోరాటాలు, ప్రతికూలతలు, చింతలు, మనోవేదనలు, దుఃఖం, అవమానం, వీటన్నిటి మధ్యలో మొదటిగా ప్రభువుని అడుగు, అయ్యా నన్నెందుకు ఈ రీతిగా నడిపిస్తున్నావు, లేదా నేనెందుకు ఈ రీతిగా చిక్కుబడుతూ ఉన్నాను, నీ చిత్తాన్ని సరిగా చేయలేదా, నీ యొక్క తలంపులను, నీ యొక్క ఏర్పాటు నేను గ్రహించలేదా, అందును బట్టి పొరపాట్లో చిక్కబడ్డానా, ఈ సమస్యలో చిక్కబడ్డానా అని దేవుని సముఖంలో ఈ దినం ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేస్తుండగా ఆయన అతి త్వరలో తన చిత్తాన్ని నీకు బయలుపరచబోతున్నాడు. ఆ రీతిగా నువ్వు జీవించబోతుండగా నీకు సమస్తమును, సమృద్ధిని దేవుడు నీకు ఇక దయచేయబోతున్నారు. అనేకులు తొందరపాటు నిర్ణయాల వల్ల, తొందరపాటు ప్రయత్నాల వల్ల ఏమవుతున్నారు అంటే ఈ దినాల్లో అప్పుల పాలవుతున్నారు, నష్టపోతున్నారు, కుటుంబంలో డిస్టర్బెన్సెస్కి కారకులుగా వారే మిగిలిపోతూ ఉన్నారు, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు, రోగాన్ని, వ్యాధులను అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ప్రభువులో నిలిచి ఆయన మాటలు మనలో ఉన్నప్పుడు అప్పుడు మనం సక్రమమైన దానిని, నిజమైన దానిని అడగగలుగుతాం. అది మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక ఈ రోజు నుంచి ఈ వాగ్దానం ప్రకారం ఆయనలో నిలిచి ఉండడానికి, ఆయన మాటలను గట్టిగా పట్టుకోవడానికి సిద్ధపడదామా? దేవుడు ఈ వాగ్దానపు మాటలన్నింటినీ మన జీవితంలో నెరవేర్చునుగాక. ఈ రీతిగా మీరు కొనసాగుతూ ఉండగా, దేవునికి ఇష్టకరమైన బిడ్డలుగా మీరు ఉంటుండగా అద్భుతమైన దీవెనలు, ఆశీర్వాదాలు, సమాధానం దేవుడు మీకు, మీ కుటుంబానికి ఇక దయచేయబోతున్నారు. ఆమేన్. ప్రభుకే మహిమ కలుగునుగాక. దయచేసి ఈ సమయంలో ఈ వాగ్దానం ఈ రీతిగా మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రార్థన.
Thank you Holy Spirit God. Yesayya మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ప్రభా మీరు ఉదయకాలం మాతో మాట్లాడుతున్నారు. మా లోపములు, మా బలహీనతలు సరిచేస్తూ, మా తొందరపాటు తప్పటడుగులను సరిచేస్తూ ప్రభా అయ్యా మేము ఏ రీతిగా నడుచుకోవాలో మీరు మాట్లాడి ఉన్నారు. ఈ దినం ప్రభా నువ్వు అంటున్నావు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడునని. ఈ రోజు వరకు నీలో నిలిచి ఉండక, నీ మాటలను ప్రభా మాలో ఉంచుకొనక మాకు ఇష్టానుసారంగా మేము బ్రతుకుతూ అయ్యా ఇదిగో అనేకమైన నష్టములు, ఇబ్బందులు, ఇరుకుల గుండా ప్రభా ఈ దినాల్లో కొనసాగుతున్నాం. దయతో క్షమించండి. ఈ దినం నుండి నీ చిత్తమేంటో ఎరిగి నీ ఇష్ట ప్రకారం ప్రభా మేము పనులను చేయుటకు, పరిచర్యను చేయుటకు ప్రభా మరి తన కుటుంబ జీవితాలను గడుపుటకు మాకు మీరు ఇచ్చినటువంటి అయ్యా నీ బిడ్డలు ఎవరెవరైతే వాగ్దానాన్ని వీక్షిస్తున్నారో వారికి మీరు ఇచ్చిన జీవనోపాధులను చేసుకొనటానికి నీవిచ్చిన కృపను బట్టి నీ చిత్తానుసారంగా నడుచుకోవటానికి నువ్వు కృప చూపించండి. వారికి మంచి ఆలోచనకర్తవై జ్ఞానాన్ని బోధించండి ప్రభా. అక్కర్లను తీర్చండి నాయన. నీ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తూ ఎవరెవరు ప్రభా అప్పుల పాలైనారో వారికి విడుదల కలుగునుగాక. ఆర్థిక సమస్యల నుండి విడుదల కలుగునుగాక. ప్రతి అనారోగ్యం నుండి యేసునామములో ఇప్పుడే స్వస్థత కలుగునుగాక. కనుని గర్భంలో యేసునామములో తెరవబడునుగాక. ఇంకా ఎవరెవరి కుటుంబాల్లో రక్షణ కార్యం జరగట్లేదో ప్రభా ఇదిగో మారు మనసు రక్షణ కార్యం అటు కుటుంబాల్లో జరుగునుగాక. భర్తల కొరకు నాయన, భార్యల కొరకు, బిడ్డల కొరకు నాయన ఇదిగో తండ్రి వేదనతో ఉన్నవారు వారి రక్షణ కొరకే ప్రార్థిస్తున్న బిడ్డలు ప్రతి వారి జీవితంలో అయ్యా ఇకను నీ కార్యం జరగాల, అనేకులు ప్రభ రక్షణ పొందుకోవాలి, నీ తట్టు వారు త్రిప్పబడాల, మేలైన కార్యం వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలు అందరినీ దీవించండి. ఇంకా ప్రభా స్పెషల్ ఈవెంట్స్ నాయన అయ్యా శుభకార్యములను ప్రభా జరిగించుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. అన్ని రకాల అనుకూలతలు ప్రభా వారికి దయచేయండి. నీ మహిమార్థమే వారు జీవించే కృపని ఇది మొదలుకొని వారికి దయచేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వీక్షించండి, ఇంకా అనేకులకి తెలియపరచండి. మరి నూతన మందిర నిర్మాణం కొరకు అందరూ కూడా మీరు తప్పకుండా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని మా కొరకు ప్రార్థించండి. రెండోదిగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే పరిచర్య కొరకు సహకారులుగా నిలబడండి. దేవుడు మిమ్ములను మీ ప్రయాసను నూరంతలుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరునుగాక. God bless you. Praise the Lord.